హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలోని బ్లెస్సింగ్ మిషన్ బిబిసి పరకాల వారు నిర్వహించు రెండు ఏడు రెండు ఎనిమిది రెండు తొమ్మిది మంగళ బుధ గురువారాలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ముఖ్య ప్రసంగికులు Reverend Doctor D Isaac J B M Hanumakonda, Pastor D Martin J B M Hanumakonda, Pastor N యెహో గావకె పిఎస్ హనుమకొండ. ముఖ్య అతిథులు సోదా అనిత రామకృష్ణ గారు, మున్సిపల్ పర్సన్ పరకాల. గౌరవ అతిథులు రేవూరి విజయపాల్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ పరకాల. పాల్గొను స్థలం బ్లెస్సింగ్ మిషన్ కాంపౌండ్, బిబిసి పరకాల. ప్రేమతో ఆహ్వానించు వారు రెవరెండ్
వారములు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు. ముఖ్య ప్రసంగికులు Reverend Doctor D Isaac, Jerusalem Ministries Hanumakonda, Pastor D Martin, Jerusalem Ministries Hanumakonda, Pastor N Yehoshua Hanumakonda. ముఖ్య అతిథులు సోదా అనిత రామకృష్ణ గారు, మున్సిపల్ చైర్పర్సన్ పరకాల. గౌరవ అతిథులు రేవూరి విజయపాల్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ పరకాల. స్థలం బ్లెస్సింగ్ మిషన్ కాంపౌండ్, బీబీసీ పరకాల. ప్రేమతో ఆహ్వానించువారు Senior Pastor Reverend S L Devadas, Suguna Das, Blessing Mission B B C founders and directors Parakala. అందరూ పాల్గొని దేవుని ఆశీర్వాదములు పొందగలరు.